ఆన్ చేసేసా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. అందరికైతే హ్యాపీ సండే అనమాట. ఈ రోజు అయితే fish curry అయితే చేయబోతున్నాను. సో అంతకంటే అంతకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇదిగోండి, ఇంకా ఫిష్ అయితే కడుగుతున్నాను. చేప తెచ్చాడు, ఫిష్ తెచ్చాడు డాడీ. డాడీ ఫిష్ తెచ్చాడు, డాడీ ఫిష్ తెచ్చాడు, డాడీ ఫిష్ తెచ్చాడు.
అమ్మ తెలుగుతో చేప అంటారు, ఇంగ్లీష్లో ఫిష్ అంటారు. Fish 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 fish. అమ్మ దగ్గరికి వచ్చా మామే.
సరే, దూరంగా వెళ్ళి దగ్గరికి రా మళ్ళీ.
లక్కీ లక్కీ నువ్వు కనిపిస్తున్నావు. లక్కీ, అరే లోకితగా, అరే లోకితగా నువ్వు కనిపిస్తున్నావు. ఏది కుట్టుగా కుట్టుగా.
దగ్గరికి రా,
ఓకే నువ్వు కనిపిస్తున్నావు.
అండి. ఇంకా ఫిష్ అయితే శుభ్రంగా అయితే కడిగేసి ఇంకా ఇక్కడైతే దుకాణం అయితే పెట్టేశాను. సో చేపల కర్రీకి అయితే చూడండి, ఇంకా ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకు పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు అనమాట. ఇంకా అన్నీ రెడీ చేసుకునే పాటికి ఇంకా అరగంట పైనే పట్టేసింది అనమాట నాకు. ఫిష్ కడిగేసి ఇంకా శుభ్రం చేసి ఇంకా ఇవన్నీ చూపించేపాటికి, అదే అన్నీ రెడీ చేసేపాటికి ఇంకా టైం పట్టేసింది. ఇంకా చేప ముక్కలు అయితే వెనకాల పెట్టుకుని మొత్తం వెనకమాల ఎదుగుతున్నాను అనమాట. సో నా పక్కనే పెట్టుకుని వెనకమాల. సో ఇంకా ఫస్ట్ అయితే స్టార్ట్ చేసుకుందాము చేపల కర్రీ అయితే. ఇంకా ఇదిగోండి, ఇంకా వెడల్పు లాంటి బ టాకైతే తీసుకున్నాము. సో పాత్ర మా రకరకాలుగా పిలుస్తారు కదా, సో ఇదిగా అనమాట. ఇంకా వెడల్పు దాంట్లో అయితే ఇంకా చేప ముక్కలు కడుపు పెట్టుకున్నాయి అయితే ఇంకా వేసేసుకుంటున్నాను. సో చాలా రోజులైతే ఈ వీడియో చాలా అంటే చేపల కర్రీ అయితే చాలా రోజులైందండి పెట్టే వండుకొని. సో అందులో వండుకొని కూడా చాలా రోజులైంది. సో ఇంకా చేప ముక్కలు వేసేసాను కదా, ఇంకా అందులోనే కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఒక టమాటా, ఇంకా రెండు మూడు పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి మీకు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. సో ఇంకా చేప ముక్కల్లో ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నవి వేసేసాను. సో ఇంక ఇప్పుడైతే ఇప్పుడైతే ఇంకా కారము సరిపడా కారం అయితే వేసుకున్నాను. సో నీసే కదా, ఇంకా రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను నేనైతే. కొంచెం పిల్లలు తింటారని ఆల్రెడీ మీకు ప్రతి వీడియోలోనే చెప్తాను. సో ఇంకా కారం అయితే వేసుకున్నాను సరిపడైతే. ఇంకా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇంకా అదే అందులో మొత్తం కలిపి పెట్టేద్దామనేసి ఇంకా మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ పసుపు అయితే వేసుకున్నాను కదా, ఇంక ఇప్పుడైతే సరిపడా చేపల కర్రీకి సరిపడా ఇంకా గల్లుప్పు అయితే వేసుకుంటున్నాను నేనైతే. సో సరిపడా ఇంకా ఉప్పు, సో ఈ మూడు వేసి ఉప్పు, కారము అండ్ పసుపు, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అనమాట ఏ కర్రీకైనా. సో ఆల్రెడీ నేను ముందే ఇదిగోండి చింతపండు అయితే రెడీగా చేసుకున్నాను. సో ఆల్రెడీ నానబెట్టుకున్నాను పొద్దున్నేనే, ఎలాగో ఫిష్ తెచ్చుకుంటామనేసి. సో ఇంకా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసాను కదా. ఇంకెక్కడైతే చూడండి ఇంకా ఆయిల్ అయితే పోసుకుంటా ఆయిల్ అయితే ఇంకా పోసుకుంటున్నాను అనమాట. కొంచెం అయితే పోసుకోవాలి ముందైతే ఇంకా కలుపుకోవడానికి అనమాట. సో ఇంకా ఉప్పు కారం మొత్తం పట్టేలాగైతే మొత్తం చేప ముక్కలకి కారం అంతా పట్టేలాగా మొత్తం కొంచెం ఆయిల్ అయితే వేసుకుని సో మొత్తం బాగా కలుపుకోవాలి. సో చాలా అంటే వీడియోస్ పెట్టాను కానీ ఇంకా అంత రీచ్ ఏమీ లేదు. సో fish curry చాలామంది ఇంకా బాగుంది, కర్రీ స్టైల్ బాగుంది, ఇట్లా కలపడం బాగుంది అని చాలా కామెంట్ అయితే వచ్చినాయి ఇదివరకు. ఇంక ఇప్పుడు కూడా మళ్ళీ ఎలాగో చేప తెచ్చుకున్నాం కదా, వ్లాగ్ చేసి పెట్టేద్దాం అనేసి ఇంకా స్టార్ట్ చేశాను. సో ఆయిల్ పోసుకుని మొత్తం ముక్కకు పట్టేలాగా ఉప్పు కారం అయితే బాగా కలిపేసుకుని పెట్టుకున్నాను. ఇంక అందులో ఆల్రెడీ ఇంకా చింతపండు పులుసు అయితే నానబెట్టుకున్నాను కదా, ఇంకా చింతపండు పులుసు అయితే పోసేసుకుంటున్నాను. సరిపడా పులుసు, చేపల పులుసు అంటేనే చింతపండు పులుసు ఉంటేనే ఏడ ఇంకా కొంచెం దా టేస్ట్ తగిలితేనే చాలా బాగుంటుంది కర్రీ అయితే. సో ఇంకా కొంచెం అయితే పులుపు తక్కువైంది అనుకున్నాను, కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ చింతపండు పులుసు కలుపుకొని అయితే ఇంకా అందులో వేసేసుకుంటున్నాను. సో ఇంకెక్కడ ఏమో మా చిన్నోడు చూడండి చక్కగా అయితే నేను వంట ప్రిపేర్ చేసుకుంటుంటే మా చిన్నోడు నాకు ఏదైనా హెల్ప్ చేయాలా అని కూర్చున్నాడు అనమాట వాడైతే. సో ఇంకా కొంచెం చింతపండు పులుసు అయితే వేసేసుకున్నాను కలుపుకొని. సో లాస్ట్లో ఎట్లా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను మీకైతే.
సో చింతపండు పులుసు పోసుకున్నాను కదా, ఆల్రెడీ ముందు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని పెట్టుకున్నాను కదా. సో ఇప్పుడు ఇందులో ఏం వేయాలి, మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సో కరివేపాకు, నేను ప్రతి కూరలో కరివేపాకు అయితే యాడ్ చేస్తానన్నమాట, నాకు అది అలవాటు. సో కొంచెం కరివేపాకు అయితే వేసేసుకున్నాను. సో లాస్ట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, అల్లం జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇంకా అది సరిపడా అయితే పైన వేసేసుకుంటున్నాను అల్లం పేస్టు. సో లాస్ట్లో అయితే మనకు కావాల్సితే మసాలా కూడా వేసుకుంటాను నేను లాస్ట్లో అయితే ఉడికిపోయినాక. సో ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతున్నానుగా మసాలా కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ అయితే చేపల కర్రీ అయితే కలిపి పెట్టేసుకున్నాను, మొత్తం రెడీ రెడీగా చేసుకున్నాను. సో ఇంకా కొంచెం ఆయిల్ అయితే పడుతుంది కదా, ఆల్రెడీ ముందు పోసుకున్నాను. సో దానికి తగ్గట్టు కొంచెం మనకు ఎంత కావాలో అంత పోసుకుంటాం అనమాట. కొంచెం ఆయిల్ అయితే రెడీగా పెట్టి పోసేసుకున్నాను. సో చూసారు కదా ఇంకెట్లా ప్రిపేర్ చేశానో మీరైతే కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటనేది లాస్ట్లో అయితే చూసి. సో ఇది తీసుకెళ్ళి ఇంకా స్టవ్ మీద పెట్టుకుంటామే అనమాట. ఇంకా పైకి వచ్చేసేయండి అయితే ఫ్రెండ్స్ చూడండి, మొత్తం కలిపి పెట్టేసాను ఐటమ్స్ అన్నీ. సో ఈ విధంగా అయితే లాస్ట్కి వచ్చిందనమాట. సో ఒక అరగంట తర్వాత కర్రీ అయితే ఉడికిపోతుంది. ఉడికినాకైతే ఎట్లా వచ్చింది ఏంటి అనేది డెఫినెట్గా అయితే మీకు అయితే చూపిస్తానమాట. సో ఇది ఎలా తీసుకెళ్ళి స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో చేపల కర్రీ అనేది ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే మొత్తం ఇంకో ప్రాసెస్ కూడా ఉంటుంది, ఆ ప్రాసెస్ అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఈ విధంగా కలిపి పెట్టుకుంటే మాత్రం కూర అయితే అదిరిపోద్ది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చక్కగా అయితే అన్ని ఐటమ్స్ అయితే కలిపి పెట్టేశాను. సో లాస్ట్లో అయితే చూపిస్తాను మీకు.
సో ఫైనల్ అయితే fish curry అయితే రెడీ అయిపోయింది. ఒకసారి లుక్ వేయండి, సో చూపిస్తాను. సో ఫైనల్గా ఎట్లా వచ్చిందో ఏంటనేది చూడండి. సో మూత అయితే తీస్తున్నాను. ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది మీడియం ఫ్లేమ్లో అయితే. సో ఆయిల్ అయితే చక్కగా అయితే పైకి అయితే తేలిపోయింది మొత్తం, చక్కగా మొక్క అయితే కరెక్ట్గా అయితే ఉడికింది అనిపిస్తుంది నాకైతే. చక్కగా బాయిల్ అయిపోయింది మొత్తం అయితే పర్ఫెక్ట్గా. ఇంకా లాస్ట్కి అయితే కొత్తిమీర అయితే వేసేసుకుంటాను. సో రా ఇంకా కొత్తిమీర అయితే చక్కగా ప్రిపేర్ అయితే అదే కొత్తిమీర అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట కట్ చేసుకొని. సో ఇంక ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా ఫైనల్లీ fish curry అయితే రెడీ అయిపోయిందండి. సో fish curry ఎట్లా చేశాను ఏంటనేది మీకైతే చూపించాను కదా. నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో fish curry అయితే రెడీ అయిపోయింది. ఒక్క సెకండ్ అయితే ఇంకా మూత పెట్టేస్తే ఇంకా కొత్తిమీర కూడా మగ్గిపోతుంది. సో అయిపోయింది కర్రీ అనమాట. సో వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుంది, వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా కర్రీ అయితే ఇంకా ఆ విధంగా అయితే చక్కగా ఈగురు కర్రీ లాగా చేశాను అనమాట. సో fish curry అనేది కొంచెం చల్లగా ఉంటే బాగుంటుంది అన్నారు చాలామంది అంటారనమాట. సో నిజంగానే చల్లబడితే కానీ fish curry చాలా బాగుంటుంది అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి మరి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.